దేవుని వాక్యాన్ని గౌరవించేవారు, దేవుని ఆత్మను గౌరవించేవారు ఉంటారు. అటువంటి వారు సలహాలు సూచనలు చెప్పినప్పుడు మనం పాటించవచ్చు. కానీ మన సొంత నిర్ణయాలు తీసుకోవడం, మరి ముఖ్యంగా ఒత్తిడి ఉన్నప్పుడు ఉపశమనం కలిగించే నిర్ణయాలు దావీదులాగా తీసుకోవద్దు. ఇవి ఎందుకు దేవుడు వ్రాయించాడంటే, so that you will not repeat the mistake what David has committed. రెండు సందర్భాల్లో యుద్ధం చేయకుండా దావీదు పారిపోయాడు. పారిపోయాడు అని చెప్పచ్చు. యుద్ధం చేసేదానికి ఇష్టపడలేదు. మీకు ఒక విషయం తెలుసా? ఈ దావీదు ఏమన్నాడు తెలుసా? నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ యందు ఉండుట నాకు మేలాయను అన్నాడు. పేతురుగాడు అంట, పేతురుగారు ఏమంటారంటే, శ్రమ అంట మేలు కొరకంట. శ్రమ కొంత మట్టుకు మీకు మేలుకరంగా, మీ మేలు కొరకే శ్రమ. You know, శ్రమ వచ్చినప్పుడు యూజువల్గా మనం ఏం చేస్తాం? శ్రమ వచ్చినప్పుడు యూజువల్గా ఇంతకు మునుపు అంటే ఎక్కువ ప్రార్థన చేస్తామా లేదా? ఏమండి, ఇంతకు మునుపు కంటే ఎక్కువ భక్తిగా ఉంటామా లేదా? ఇంతకు మునుపు కంటే ఎక్కువగా ఉపవాసం ఉంటామా లేదా? ఇంతకు ముందు కంటే ఎక్కువగా చర్చికి వస్తామా లేదా శ్రమ కలిగినప్పుడు? సో అందుకే శ్రమ కొన్నిసార్లు మేలు. ఎందుకంటే శ్రమ నిన్ను చురుకుగా ఉంచుంది, ఆత్మీయంగా ప్రార్థన చేసినట్లు చేస్తుంది, దేవునికి దగ్గరగా చేస్తుంది, ఉపవాసం ఉండేటట్లు చేస్తుంది, ఎక్కువ వాక్యం వినేటట్లు చేస్తుంది. ఏం లేవనుకోండి, ఏమి లేవనుకోండి వదిలేస్తారు, చర్చి వదిలేస్తారు, ప్రార్థన వదిలేస్తారు, తినడం నిద్రపోవడం, తినడం నిద్రపోవడం. మళ్ళీ ఎప్పుడు ఉపవాసం మొదలవుతుందంటే మళ్ళీ సమస్య మొదలైనప్పుడు అన్నమాట. అవసరమును బట్టి మీకు నానా విధమైన శ్రమలు కలుగుతున్నాయని పేతురు అంటాడు. కొన్నిసార్లు అవసరం. దావీదు రెండు సందర్భాల్లో యుద్ధం చేసేదానికి ఇష్టపడకుండా వెళ్ళిపోయాడు. ఒకటి ఇది, దీని వలన ఏ నష్టపోయాడు? దీని వలన కుటుంబం కుటుంబము సర్వనాశనం అయ్యే పరిస్థితికి వెళ్ళిపోయాడు. మరొక సందర్భంలో రాజులు యుద్ధము చేయు కాలమున యుద్ధము చేసేదానికి ఇష్టపడకుండా హాయిగా ఏం చేస్తున్నాడు? యుద్ధము చేయకుండా ఏమండి నిద్రపోయి లేచాడంట సాయంత్రం. మధ్యాహ్నం పూట బాగా నిద్రపోయి సాయంత్రం లేచి ఆ మేడగది ఎక్కాడు. స్నానం చేస్తున్నటువంటి ఒక ఆవిడ కనిపించింది. ఆమె అందాన్ని చూసి మురిసిపోయాడు, పాపం చేశాడు, పాపంలో పడిపోయాడు. అనేక సమస్యలను కొని తెచ్చుకున్నాడు రెండు సందర్భాల్లో. అందుకే యుద్ధంలో నుంచి ఎప్పుడు కూడా పారిపోకూడదు, పారిపోకూడదు. When you are in warfare. ఒకవేళ దావీదు ఇక్కడే ఉంటే సిక్లగ్ ఇన్సిడెంట్ జరిగిండేదే కాదు, ప్రశాంతంగా ఉండేవాడు. సౌలు కూడా వదిలిపెట్టేశాడు దాదాపుగా, ప్రశాంతంగా ఉండేవాడు. కానీ సంవత్సరము ఆరు నెలలు, సంవత్సరము నాలుగు నెలలు దేవునికి చిత్తం నుంచి బయటికి వెళ్ళిపోయాడు. కానీ దేవుడు పర్మిట్ చేశాడు. మరలా దావీదు ప్రార్థన జీవితం ఎప్పుడు ఆరంభమైందో తెలుసా? ఎప్పుడు ఆరంభమైందో తెలుసా దావీదు ప్రార్థన జీవితం? సర్వము పోగొట్టుకొని అందరూ తన ఉప్పు తిన్నటువంటి వారు రాళ్ళు తీసుకొని చంపుదామని అందరు లేచినప్పుడు, ఏడ్చేదాన్ని కూడా శక్తి లేనంతగా ఏడ్చినప్పుడు గుర్తుకొచ్చింది, యెహోవా యొద్ద విచారణ చేస్తాం. Again he started seeking God. కానీ దేవుడు మంచి తండ్రి, మంచి తండ్రి. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు, ఇన్నాళ్ళకు వస్తావురా దావీదు, నేను ఏం వాగ్దానం చేసినా నీకు? గొర్రెల దొడ్లో ఉన్నటువంటి నిన్ను ఎలుగుబంటి నుంచి నేనే కదా రక్షించింది, సింహం నోటి నుంచి నేనే కదా రక్షించింది, గొల్యాతును చంపడంలో నేనే కదా నీకు సాయం చేసింది. ఇన్ని సాయం చేసిన వాడిని ఎందుకు సాయం చేయాలో నన్ను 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 ఎందుకు నమ్మలేదు, ఎందుకు నన్ను సంప్రదించకుండా ఇప్పుడు గుర్తుకొచ్చానా నేను నీకు? సంవత్సరం నాలుగు నెలలు ఎక్కడ పోయినావు దావీదు అని దేవుడు మాట్లాడలేదు. దావీదు ఏ ముఖం పెట్టుకొని దేవుని దగ్గరికి వెళ్ళాలని దావీదు కూడా అనుకోలేదు. అదేదో పాట ఉంది కదా, ఏ ముఖంబు తోడ యేసుస్వామి అని ఏదో పాట ఉంది. ఏ ముఖము, ఏ ముఖము, ఏ ముఖము, ఏ ముఖము. మనకి ఎవరికి ముఖాలు ఉండవు దేవుని దగ్గరికి వెళ్ళేదానికి. మన ముఖాలు చూస్తే దేవుడు ఎవరిని అంగీకరించాడు? యేసయ్య రక్తాన్ని బట్టి అంగీకరిస్తాడు. యేసయ్య రక్తాన్ని బట్టి అంగీకరిస్తాడు. అక్కడ దేవుని యాటిట్యూడ్ చూడండి, దావీదు యొక్క వైఖరి చూడండి. యాటిట్యూడ్ అంటే గర్వము కాదు, యాటిట్యూడ్ అంటే వైఖరి. దేవుడు ఇన్నాళ్ళు ఏం చేశావు, గాడిదలు కాసావా ఇన్నాళ్ళు అని దేవుడు దావీదును గద్దించలేదు. దావీదు కూడా తను కూర్చొని ఏ ముఖంతో నువ్వు పోతావని దావీదు కూడా తను తను నిందించుకోలేదు. నువ్వు చేసిన తప్పిదం వల్లనే ఇన్నాళ్ళు బాగా ప్రార్థన చేసావు, ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేసావు, ఈ సంవత్సరం నాలుగు నెలలు ఏమైంది నీకు అని చెప్పేసి యూదా ఇస్కరియోతులాగా పోయి ఉరి పెట్టుకుని చచ్చిపోలేదు. వీళ్ళ చేతిలో నేను ఎందుకు చావడం, నేనే చచ్చిపోతానని సౌలులాగా చావలేదు, సౌలులాగా దావీదు చావలేదు, యూదా ఇస్కరియోతులాగా దావీదు చావలేదు. పౌలు కూడా కొన్ని సందర్భాల్లో ఆయన కనిపించింది చావడమే మేలన్నాడు. దేన్ని బట్టి? దేవుని దగ్గరికి వెళ్దామని కాదు, సమస్య తీవ్రతను తట్టుకోలేక. ఇటువంటి పరిస్థితిని నేను ఎదుర్కొనే దానికంటే చావే నాకు మేలు అన్నాడు పౌలు. సో దావీదు నేరారోపణ భావనతో, గిల్టీ కాన్షియస్తో తన్ను తాను తిట్టుకోకుండా, తన్ను తాను నిందించుకోకుండా, అలాగని ఆయన మీదకి రాళ్ళెత్తి చంపాలని ప్రయత్నం చేసిన తన క్రింద వారితో వారితో కొట్లాడకుండా, వారితో పోట్లాడకుండా ఏం చేశాడు? ధైర్యంగా ధైర్యం తెచ్చుకున్నాడు, ధైర్యం తెచ్చుకున్నాడు.
దేవుని మంచితనమే మన ధైర్యం. పాత నిబంధనలో, క్రొత్త నిబంధనలో యేసు రక్తమే మన ధైర్యం. హల్లెలూయా. దేవుని యొద్ద మన పక్షముగా యేసు రక్తము ఒక వ్యక్తిలాగా మన పక్షముగా దేవునితో వాదిస్తుంది, దేవునితో కొట్లాడుతుంది, దేవునితో వ్యాజ్యమాడుతుంది, దేవునితో మన పక్షముగా పోరాడుతుంది. హల్లెలూయా. మన పక్షముగా రక్తం ఉంది, మర్చిపోవద్దు. మన పక్షంగా రక్తం ఉంది. హేబెలు రక్తము కంటే మరి శ్రేష్టమైనటువంటి రక్తం అది. హల్లెలూయా. ఈ వ్యక్తికి నువ్వు ఖచ్చితంగా సహాయం చేసి తీరవలసింది అంటుంది రక్తం. ఈ వ్యక్తిని, ఈ కుటుంబాన్ని విడిపించాలి, ఈ పరిచర్యను దీవించాలి, ఈ కుటుంబాన్ని దీవించాలి, వీరిని తప్పించాలి, వీరికి విజయం దయచేయాలి, స్వస్థపరచాల్సిందే, అప్పులను కొట్టివేయాల్సిందే, శాపం తొలగిపోవాల్సిందే అని మొరపెడుతుంది యేసుక్రీస్తు రక్తం నీ పక్షముగా. రక్తము లేకున్నా కూడా దావీదు దేవుని మంచితనాన్ని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. నేను చావను, నేను సజీవుడనై యెహోవా కార్యాలు నేను వివరిస్తాను. దే దావీదును దేవుడు బలపరచలేదు, తను తాను బలపరుచుకున్నాడు. ఎందుకు? చాలా దూరం అయిపోయాడు దేవునికి, చాలా మానసికంగా దూరం అయిపోయాడు దావీదు, చాలా దూరం అయిపోయాడు. కాబట్టి ఏం చేశాడు? ఇప్పుడు దేవుని స్వరం వినాలంటే ఏం చేయాలి? First he should become strong. బలహీనంగా ఉన్నప్పుడు అన్ని దయ్యం స్వరాలు వినపడతాయి. బలహీనంగా ఉన్నప్పుడు, విసుగొచ్చినప్పుడు, అలసట ఉన్నప్పుడు వినపడే దేవుని స్వరం కాదు, దయ్యం స్వరం వినపడుతుంది. అందుకు దావీదు ఏం చేశాడు? తనను తాను బలపరుచుకున్నాడు. We need to grow in our life. We need to learn how to strengthen our life. ఆత్మీయంగా మనం పసిపిల్లలుగా ఉన్నప్పుడు, ఆత్మీయంగా చిన్నపిల్లలాగా ఉన్నప్పుడు ఏమవుతుందో తెలుసా? దేవుడు ఎవరో ఒకరి ద్వారా మాట్లాడడం, ఎవరో ఒకరి ద్వారా మాట్లాడడం, లేకపోతే చర్చికి వచ్చినప్పుడు కరెక్ట్ మాట నీతో మాట్లాడడం, లేకపోతే కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు ఇంకొకరి ద్వారా నీతో మాట్లాడడం, లేకపోతే ఒక పాట వినపడడం, లేకపోతే ఒక మెసేజ్ రావడం, ఏదో ఒక రకంగా. కొన్ని సందర్భాల్లో మనం ఎదిగేటప్పుడు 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 ఎలా ఉంటుందంటే, మనల్ని బలపరిచేదానికి, మనను మనలను బలపరిచేదానికి దేవుడు కూడా అందుబాటులో ఉన్నట్లు ఉండదు. మనలను బలపరిచేదానికి దేవుడు కూడా అందుబాటులో ఉన్నట్లు ఉండదు. మనుషులు ఎవ్వరు కూడా అందుబాటులో ఉన్నట్లు ఉండరు. అలాంటప్పుడు ఏం చేయాలి? నిన్ను నీవు బలపరుచుకోవాలి, నిన్ను నీవు ప్రోత్సాహపరుచుకోవాలి. రక్తాన్ని బట్టి, దేవుని మంచితనాన్ని బట్టి, దేవుని యొక్క కనికరాన్ని బట్టి, దేవుని యొక్క వాక్యాన్ని బట్టి. వాక్యం ఏముంటుంది? నా యొద్దకు వచ్చువానని దావీదును ఏమైనా నిండాల్సింది. God is good, God is so good, God is so good.
మనలాగా వ్యవహరించడు. ఐగుప్తీయులు ఇశ్రాయేలులను నాలుగు వందల ఏండ్లు హింసిస్తారు, నాలుగు వందల ఏండ్ల తర్వాత నేను విడిపిస్తానన్నాడు. దేవుడు నాలుగు వందలు అయితే నాలుగు వందల ముప్పై అయిపోయింది. దేవుని ప్లాన్ నాలుగు వందలే, ఫోర్ హండ్రెడ్ ఇయర్స్. కానీ లేట్ అయింది, ముప్పై ఏండ్లైంది. ఎవరు కారణం అంటే మోషే. మోషే కారణం. మోషే చేసినటువంటి పొరపాటు వలన దేవుని యొక్క ప్రణాళిక ఆలస్యం అయిపోయింది. సరే, ఆలస్యం అయిపోయింది, ఆలస్యం అయిపోయిందని దేవుడు వదిలేశాడా? వదిలేయలేదు. ఆ మండుచున్న పొదలో కనిపించినప్పుడు మోషే, because of you only ఇంత లేట్ అయింది, నీ వల్ల ఇంత లేట్ అయింది. Now God never never ever reacts like that. అందుకే ఆయనను దేవుడు అనేది. లక్ష తప్పులు చేసావా, రా ఆయన దగ్గరికి, ఆయన నిన్ను క్షమిస్తాడు. ఏ తప్పు చేయని వానిగా నిన్ను అంగీకరిస్తాడు. నీకు ఒక క్రొత్త జీవితాన్ని ఆయన ప్రసాదిస్తాడు. God is good. అదే దావీదుకు ధైర్యం వచ్చింది. అరే, సంవత్సరము నాలుగు నెలలు నేను ప్రార్థనే మర్చిపోయాను, వాక్యం మర్చిపోయాను, అన్నీ మర్చిపోయాను, నా సొంత నాకు నచ్చినట్టు నేను జీవించాను, కానీ ఘోరమైన పరిస్థితికి ఇప్పుడు దిగజారిపోయాను. నన్ను ఇప్పుడు ఆదుకునేవారు ఎవరూ లేరు. ఇంతవరకు నా చుట్టూ ఉన్నటువంటి వారు నా ప్రాణాలకు వారు తెగించి, వారి ప్రాణాలకు తెగించి నా ప్రాణాన్ని వారు కాపాడ్డారు. ఇప్పుడు వారే నన్ను చంపేదానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. I lost everything. భార్యలు పోయారు, పిల్లలు పోయారు, ఆస్తి పోయింది, మనుషులు కూడా పోయారు, మొత్తం ఏకాకిగా నిలిచిపోయాడు. కానీ అటువంటి టైంలో యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. శ్రమ దినమున నువ్వు కృంగిన యెడల నువ్వు చేతకాని వాడవు, చేతకాని దాని వగుదువు. ఒకవేళ శ్రమలో కృంగిపోయి ఉన్నావా ఈరోజు? అయితే ధైర్యం తెచ్చుకో, దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో, నిన్ను నీవు ధైర్యపరచుకో. ఎలా పాస్టర్ గారు? ఎలా? యెహోవా యందు ఆనందించడం వలన మీరు బలమొందుతారు. యెహోవా యందు ఆనందించడం వలన మీరు బలమొందుతారు. భాషలలో మాట్లాడేవాడు తనకు తాను క్షేమాభివృద్ధిని కలుగజేసుకొనును. హల్లెలూయా, హల్లెలూయా. క్షేమాభివృద్ధి కలిగినప్పుడు కాదు, క్షేమాభివృద్ధి లేనప్పుడు నువ్వు భాషలో మాట్లాడితే భాషలు పరిశుద్ధాత్ముడు నిన్ను క్షేమాభివృద్ధిలోనికి నడిపిస్తాడు నిన్ను. హల్లెలూయా. You will be edified when you pray in tongues. భాషల్లో నువ్వు మాట్లాడినప్పుడు నువ్వు బలపరచబడతావు. Speak in tongues. మాట్లాడబుద్ధి కానప్పుడు మాట్లాడు, మాట్లాడేదానికి వ్యతిరేకతల మధ్యన మాట్లాడు, కొనసాగు, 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 కొనసాగు. You will become strong.
స్మిత్ విగిల్స్వర్త్ వారు అంటారు, ఏమంటారు తెలుసా? దేవుడు ఒకవేళ పని చేయకుంటే నేను ఆయన్ను బలవంతం పెట్టి పని చేయిస్తా అంటాడు ఆయన. If God doesn't move, I will make him to move అంటాడు. I will force him to move in a meeting అంటాడు. దేవుడు మౌనంగా ఉంటే నేను ఆయనను మౌనంగా ఉంచను అంటాడు అన్నమాట. Speak in tongues, sing praises unto God. నీతో నువ్వు మాట్లాడుకో. ఎవరు లేరా? హల్లెలూయా, గ్లోరీ టు గాడ్. బలపరిచేదానికి ఎవరు లేరా? Glory to God. దేవా నీకు స్తోత్రం, నేను నిన్ను నమ్ముతున్నాను, నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను. మా పితరులు నీ యందు నమ్మిక ఉంచి వారు సిగ్గు నొందలేదు. మా పితరులు నీ యందు నమ్మిక ఉంచి వారు విడుదల పొందుకున్నారు. యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొని, ధైర్యం తెచ్చుకొని దేవుని దగ్గరికి విచారణ చేసేదానికి వెళ్ళాడు. ఎంతసేపు చేశాడో తెలియదు, ఎంత టైం తీసుకున్నాడో తెలియదు. మొత్తానికి మాత్రం దేవుడు కూడా ఎంతకాలం నుంచి రెడీగా ఉన్నాడో, ఎంతకాలం నుంచి వెయిట్ చేస్తున్నాడో, దావీదుతో మాట్లాడదాం, దావీదుతో మాట్లాడదాం, దావీదుతో మాట్లాడదాం. ఒక సాడ్ పార్ట్ ఏంటంటే స్పిరిచువల్ లైఫ్లో నేను చెప్తాను, ఇది కొంచెం విచారకరమైందే, బాధాకరమైందే, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నాకు ఒక ఇల్లు ఉంది. ఒక ఇంటిని నేను మీకు ఒకవేళ రెంట్కి ఇచ్చాను అనుకోండి, నా ఇంటిని మీకు రెంట్కి ఇచ్చాను, మూడు సంవత్సరాల అగ్రిమెంట్ అనుకోండి, రెంట్కి ఇచ్చాను. రెంట్కి ఇచ్చిన తర్వాత మాటి మాటికి రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి ఇది నా ఇల్లు అని చెప్పేసి మాటి మాటికి మీరున్న నా ఇంటిలోనికి వచ్చి హాల్ ఎట్లుంది, కిచెన్ ఎట్లుంది, బెడ్రూమ్ ఎట్లుందని మాటి మాటికి నేను వస్తే ఎట్లుంటుంది? రావచ్చు అట్లా? నాదే ఇల్లు, కానీ ఎవరికి ఇచ్చాను? రెంట్కి ఇచ్చాను కాబట్టి నేను నేను రాకూడదు. The same way దేవుడు భూమిని నరులకు ఇచ్చాడు, భూమిని నరులకు ఇచ్చాడు. ఊరుకూరుకనే ఆయన భూమి మీదకి రాడు, రాడు. ఆయన భూమి మీదకి రావాలి అంటే, ఆయన నీ జీవితంలోనికి రావాలి అంటే, ఆయన నీతో మాట్లాడాలి అంటే, ఆయన నీ జీవితాన్ని నడిపించాలి అంటే, ఆయన నిన్ను రక్షించాలి అంటే, ఆయన నిన్ను స్వస్థపరచాలి అంటే, ఆయన నిన్ను అభివృద్ధి పరచాలి అంటే నీవు ఆహ్వానిస్తే కానీ రాడు, నీవు అడిగితే కానీ పలకడు, నీవు అడిగితే కానీ ఇవ్వడు. అందుకే మీరు అడుగకయే పొందకుండా ఉన్నారు. For one year and four months, for sixteen months, పదహారు నెలలు దావీదు దేవుని దగ్గర విచారణ చేయలేదు. విచారణ చేయకపోతే No voice. నేను చేయలేను అంటాడు. అందుకే కదా స్వస్థపడగోరుచున్నావా, స్వస్థపడగోరుచున్నావా? నువ్వు కోరుకుంటేనే ఆయన చేస్తాడు, కోరుకోకుంటే దాటి వెళ్ళిపోతాడు. God did not speak. David missed God for this period. He missed God. కానీ దేవుని దగ్గరకు వచ్చి అడిగినప్పుడు, అడక్కుంటే అడక్కుంటే ఏమైపోయినదో కెనాట్ ఇమాజిన్. దేవుని దగ్గర విచారణ చేయకపోతే దేవుని నుంచి నీకు సహాయం రాదు. నీ సమస్యను చూసి ఆయన కదిలించబడడు, నీ కన్నీటిని చూసి ఆయన కదిలించబడడు. చిన్న పిల్లలను చంపుతూ ఉంటే మన రాష్ట్రంలోనే మన రాష్ట్రంలోనే నేను ఎక్కడో చూసాను నేను, తండ్రి అంట బాగా హోలీ పండుగ చేసి ఆనందంగా రంగులు చల్లుకొని బాగా ఇంటికెళ్ళి, ఏమండి, ఇద్దరు బిడ్డలు, ఒకరు నర్సరీ ఒకరు యూకేజీ అనుకుంటారు, ఇద్దరు పిల్లలను బకెట్లో నీళ్ళలో ముంచేసి ఇద్దరిని చంపేశాడు. ఇద్దరిని చంపేసి ఆయన చచ్చిపోయాడు. ఏంటో తెలుసా ఆయన రాసిన రాత? ఈ ప్రపంచంతో నేను పోటీ పడలేను, ప్రపంచంతో నేను పోటీ పడ పిచ్చి అంతే. ఎవడు పడబడినాడు ప్రపంచంతో పోటీ? నిన్ను ఇద్దరు పిల్లలను చంపేశాడు. హవ్వ తింటుంటే దేవుడు చాపలేదే, దేవుడు ఇంటర్ఫియర్ కాడు. నీకు రెంట్కి ఇచ్చాడు ఈ జీవితాన్ని, ఈ ఆయుష్ను నీకు రెంట్కి ఇచ్చాడు. నువ్వు అడిగితే, ఒకవేళ హవ్వ ఆడ ప్రార్థన చేసుకో, ప్రభువా నాకు శోధన కలుగుతుందయ్యా, నాకు శోధన కలుగుతుందయ్యా, దాన్ని చూస్తుంటే తినబుద్ధి అవుతుందయ్యా, నాకు సహాయం చేయ ప్రభువా అంటే దేవుడు ఏదో ఒక సహాయం చేసిండేవాడు. లేదు, నో నో నో, అదేం చేయలేదు. ఆమె ఆలోచించింది, ఆ చూపుకు రమ్యంగా ఉంది, ఆహారముకు మంచిదిగా ఉంది. ఆమెకు ఆమె స్వబుద్ధిని ఆధారం చేసుకుంది, ఇండిపెండెంట్గా ఆలోచించింది. ఎప్పుడు దేవుడు అన్నటువంటి సబ్జెక్టు పక్కన పెట్టి ఆలోచించద్దు. తాత్కాలికంగా నీకు ఉపశమనం కలుగుతుందేమో కానీ నరకంలోనికి ఎంటర్ అవుతావు. దావీదు జీవితమే మనకు ఒక పాఠం. శత్రు శిబిరం దగ్గరికి వెళ్ళి సుఖంగా ఉండాలనుకున్నాడు. దేవుని చిత్తంలో నుంచి వెళ్ళి దేవుని చేత నియమించబడిన కొన్ని పోరాటాలు, కొంత టైములు తట్టుకోలేక ఓడ్చుకోలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ సుఖంగా ఉందాం అనుకున్నాడు. కానీ no, David face the worst situation. తన జీవితకాలం అంతట్లో కూడా ఎప్పుడూ ఎదుర్కొన్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితిని సిక్లగులో ఎదుర్కొన్నాడు. Because he fled away from a battle.
కానీ అటువంటి టైంలో కూడా దావీదు మళ్ళీ మొదలుపెట్టాడు. ప్రార్థన ఆపేసేవా మొదలుపెట్టు, వాక్యాన్ని ఒప్పుకోవడం ఆపేసేవా మొదలుపెట్టు, ఉపవాసాన్ని ఆపేసేవా మొదలుపెట్టు, ధైర్యంగా ఉండడం ఆపేసేవా మొదలుపెట్టు, పోరాటం ఆపేసేవా మొదలుపెట్టు. మూడు అధ్యాయాలే, మూడు వారాలే, మూడు రోజులే, మూడు నెలలే, ఒకవేళ మూడు సంవత్సరాలేనేమో. Glory to God, hallelujah. Don't stop fighting, don't give up, don't give up, don't give ever ever give up. దేవుని దగ్గర విచారణ చేస్తే దేవుడు మాట్లాడాడు, దేవుని దగ్గర నుంచి వాక్కును పొందుకున్నాడు, గెలిచాడు. ఓ పక్క దావీదేమో గెలిచాడు, ఇంకో పక్క ఒకటే రోజు సౌలు, సౌలు ముగ్గురు కుమారులు, సౌలు ఆయుధాలు మోసేవాడు, మొత్తం అందరూ కూడా ఒకే రోజు మరణించారు. దావీదు సౌలుతో పోరాడలేదు. దావీదు చేసిన మంచి పని అది. సౌలు దావీదుతో పోరాడాడు, కానీ దావీదు సౌలుతో పోరాడలేదు. దావీదు తప్పించుకున్నాడు. సౌలు తన అహంతో పోరాడవలసింది, తనలో ఉన్నటువంటి అసూయాభావంతో పోరాడవలసింది, తనలో ఉన్నటువంటి స్వార్థంతో పోరాడవలసింది, తనను పట్టి పీడిస్తున్న దెయ్యంతో పోరాడవలసింది. ఆ పోరాటాలన్నీ వదిలిపెట్టి అభిషేకించబడినటువంటి దావీదు వెంటపడ్డాడు. కొంత టైం ఇచ్చాడు దేవుడు, కొంత టైం ఇచ్చాడు. టైం ఇచ్చినప్పుడు సర్దుకోవాల్సింది సౌలు. సౌలు సర్దుకుని అంటే ఓ మంచి జీవితం ఉండేది. యెహెజ్కేలు గ్రంథంలో ఉంది కదా, దుర్మార్గుడు దుర్మార్గత వలన చావడం నాకు ఇష్టం లేదు, వాడు తన మార్గాన్ని మార్చుకుంటే నాకు ఇష్టం అన్నాడు. ఏ క్షణములో అయినా, ఈవెన్ పరలోకం నుంచి ప్రవచనం వచ్చినా కూడా నువ్వు రివర్స్ చేయొచ్చు, నువ్వు రివర్స్ చేయవచ్చు. You can reverse even the prophecy from heaven. Negative prophecy పరలోకం నుంచి దిగి వచ్చినా కూడా నీవు రివర్స్ చేయవచ్చు. యెషయా ప్రవక్త వచ్చి హిజ్కియాతో అన్నాడు, set right everything, you are going to die, God said. దేవుడు చెప్పాడు అని చెబితే మాట ఖచ్చితంగా జరుగుతుంది, నువ్వు చచ్చిపోతావు, అన్నీ సర్దుకో, సెట్ రైట్ చేసుకో అన్నాడు. అయితే హిజ్కియా విశ్వాసం మామూలు విశ్వాసం కాదు. ప్రవక్త చెప్పినా కూడా ఆ మాటను నిర్లక్ష్య పెట్టి అలక్ష్యం చేసి దేవునితో మాట్లాడడం మొదలుపెట్టాడు. దేవా జ్ఞాపకం చేసుకో, లార్డ్ రిమెంబర్ మీ, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును అన్నావు కదా, నాకు ఆయుష్ దయచేయి అని ప్రార్థన చేస్తే ఒక్క చిన్న ప్రార్థనతో పదిహేను సంవత్సరాల ఆయుష్ను దేవుడు ఇచ్చేశాడు. హల్లెలూయా. He reversed negative prophecy by repenting. సౌలు కూడా రిపెంట్ అయ్యేదానికి ఎంతో అవకాశం ఇచ్చాడు, కానీ దేవుడు అవకాశం ఇచ్చాడని గుర్తించగా తన మూర్ఖత్వంలో కొనసాగాడు, కొనసాగాడు, కొనసాగాడు.
ఒకవేళ నాకు అనిపిస్తుంది, నేను ఒకవేళ సౌలు స్థానంలో ఉండింటే, నేను ఒకవేళ సౌలు స్థానంలో ఉండింటే దేవుని విచారణ చేసింటే దేవుడు నువ్వు కాదు, నేను దావీదునే రాజుగా నియమించాను, నువ్వు ప్రక్కన ఉండంటే అలాగే ప్రభువా నీ యొక్క చిత్తం చొప్పున జరుగునుగాక అని నేను ప్రక్కనుండి దావీదును పిలిపించి దావీదుకు రాజ్యాభిషేకం చేసి ప్రక్కన ఉండేవాడిని నేను. కనీసం సుఖంగానే జీవిస్తాం కదా. దావీదు ఎలా కూడా అభిషేకానికి విలువ ఇచ్చేవాడు. దావీదు అభిషేకించబడినటువంటి సౌలు దయ్యం పట్టినా కూడా గౌరవించాడు. అలాంటప్పుడు దావీదును రా పట్టాభిషేకం చేసి రాజుగా దావీదును ఎక్కించి ఉంటే సౌలు గురించి ఎంత బాగా చూసుకునేవాడు దావీదు, ఎంత మంచి స్థానం ఉండేది. ఆ నిర్ణయాలు మనం జ్ఞానంతో తీసుకోవాలి. ఆ నిర్ణయాలు కొన్ని నిర్ణయాలు తన తనలో ఉన్నటువంటి అసూయను చంపలేదు సౌలు, దావీదును చంపేదానికి ప్రయత్నం చేశాడు. Saul fought wrong battle. నేను ఒక పెద్ద పోరాటంలో ఉన్నానండి. పుస్తకాలు రాద్దామంటే విపరీతమైన పోరాటం వస్తుంది. దయచేసి ప్రార్థన చేయండి నా కోసం. రాంగ్ బ్యాటిల్ అని రాద్దాం అనుకున్న పుస్తకం wrong battle. Don't fight the wrong battle. Don't engage yourself in a wrong battle. Saul తప్పుడు యుద్ధములో ఉండి సర్వనాశనం అయిపోయాడు, మొత్తం పోగొట్టుకున్నాడు. సౌలు ఒక్కడే కాదు, సౌలు కుటుంబం అంతా సర్వనాశనం అయిపోయింది. కొన్నిసార్లు మనం సింగిల్గా తీసుకునే నిర్ణయాలు చాలా చాలా దూరం వెళ్ళిపోతాయి. We need to fight with the principalities, not people. ప్రధానులతో పోరాడాలి, మనుషులతో కాదు. Fighting with people is a wrong battle. మనుషులతో పోరాటం, మనుషులను నాశనం చేయాలని చూడడం, మనుషులను పాడు చేయాలని ప్రయత్నం చేయడము, అది తప్పుడు యుద్ధము. అలా యుద్ధం చేసే వారి యొక్క గతి సౌలుకు పట్టినటువంటి గతి పడుతుంది వారికి, దుర్గతి అది. There is no spoil in that battle. నీ పోరాటాన్ని నీవు పోరాడాలి, అది కూడా నియమం ప్రకారం పోరాడాలి. అప్పుడే బహుమతి దొరుకుతుంది, అప్పుడే బహుమానం ఉంటుంది, అప్పుడే స్వాస్థ్యం దొరుకుతుంది, అప్పుడే కొల్ల సొమ్ము దొరుకుతుంది. ఒకసారి అథ్లెటిక్స్లో, నాకు ఎగ్జాక్ట్గా ఇయర్ గుర్తుకులేదు, ఇప్పుడు హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ రేస్ ఉంటుంది కదా, ఎవరి ట్రాక్ వారికి ఉంటుంది, ఎవరి లైన్ వారికి ఉంటుంది. ఒక ఆవిడ అందరికంటే ఫస్ట్ వచ్చింది, కానీ ఆమె ట్రాక్ తప్పింది. ఆమె ట్రాక్లో లేకుండా ఇంకొకరి ట్రాక్ లేక వచ్చేసింది. ఇంకొక ట్రాక్ లేక వచ్చేసే లోపల ఆమెకు ప్రైజ్ పోయింది.
నియమముగా పోరాడకుంటే బహుమానము రాదు గనుక మీరు నియమం ప్రకారం పోరాడండి అని పౌలు గారు మనకు రాస్తున్నారు. మన యుద్ధం పోరాడాలి, నియమం ప్రకారం పోరాడాలి. మన పోరాటము మనుషులతో మనుషులు మనుషుల ద్వారానే. ఇప్పుడు దేవుడు మనల్ని దీవించాలంటే మనుషులు వాడుకుంటాడు. సాతాను గాడు నిన్ను ఇబ్బంది పెట్టాలంటే మనుషులనే వాడుకుంటాడు. డైరెక్ట్గా కొన్నిసార్లే వస్తాడు వాడు, డైరెక్ట్గా కొన్నిసార్లే వస్తాడు. ప్రార్థనలు ఉన్నప్పుడు డైరెక్ట్గా దాడి చేయడం ఇట్లాంటి కొన్నిసార్లు చేస్తాడు. మోస్ట్ ఆఫ్ the times మనుషుల ద్వారా వాడు వస్తాడు. అయితే ఎవరైతే ఏ మనుషులైతే ఆ దయ్యాలకు అనుమతిస్తారో వారికి శ్రమ. యేసుప్రభు అంటాడు కదా, నన్ను అప్పగించిన వాడికి ఎక్కువ శ్రమ అంటాడు. గెత్సెమనే తోటలో యూదా ఇస్కరియోతు వచ్చినప్పుడు నువ్వు ఉంటే ఏం చేసేవాడివి? ముద్దు పెట్టుకున్నప్పుడు, ముద్దు పెట్టుకుంటే మూతి పండ్లు, అరే ఇన్ని చేసి నువ్వు నా దగ్గరకు వచ్చి ఎట్లా నువ్వు ముద్దు పెట్టుకుంటావురా నువ్వు? కానీ యేసు ప్రభు అనగలమా? అలా మనం అనగలమా? మనుషులతో యేసు ప్రభు పోరాడలేదు, పోరాడలేదు. ఎవడి పాపాన్ని కూడా కొట్టుకొని పోతాడు అన్నాడు. Don't fight with the people, don't go after the people. మనుషులతో పోరాడద్దు, మనుషులతో పోరాటాన్ని ఆపి కనికరం పొందుకుంటా, కనికరం పొందుకుంటా. Glory to God. Hallelujah, hallelujah. దేవుని దగ్గర విచారణ చేయి. మనుషులతో పోరాడినప్పుడు దేవుని దగ్గర విచారణ చేయి. దేవుడు చెబుతాడు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు. ఆర్డీజే మినిస్ట్రీస్లో నాటబడినటువంటి వారు నేర్చుకునవలసినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే యెహోవా యొద్ద విచారణ చేయడం నేర్చుకోవాలి. నాకు ప్రార్థన చేయండి, నా దగ్గరకు రండి, నేను ప్రార్థన చేస్తాను, నేను కాదు. ఆర్డీజే మినిస్ట్రీస్ అటువంటిది కాదు. This ministry is not that kind of ministry. నూనె తెచ్చుకొని ప్రార్థన చేస్తాను, నీళ్ళు తెచ్చుకొని ప్రార్థన చేస్తా, ఇవి కాదు. యెహోవా యొద్ద విచారణ చేయండి. ఆయన ఆయన కుమారుడు అయితే విచారణ చేయి. ఆయన కుమారుడు కాకపోతే ఇంకా మనం ఏం చేస్తాం చెప్పండి? నా గొర్రెలు నా స్వరము. ఆయన గొర్రె అయితే నువ్వు వింటావని దేవుడు అంటున్నాడు. నేను వినలేనని నువ్వంటే అక్కడ కోఆర్డినేషన్ లేదు. యెహోవా యొద్ద ఆర్డీజే మినిస్ట్రీ యెహోవా యొద్ద విచారణ చేసే పరిచర్య. దేవుని దగ్గర విచారణ చేసి నిర్ణయాలు తీసుకో. ఒత్తిడిని బట్టి నిర్ణయాలు తీసుకోవద్దు. ఒత్తిడి ఉంది, ఒత్తిడి ఉన్నప్పుడు దేవుడు కూడా మాట్లాడడం లేదు. అలాంటప్పుడు ఏం చేయాలి? Keep quiet, keep quiet.
సైలెంట్గా ఉండడం నేర్చుకో. ఒత్తిడి అంతా వెళ్ళిపోయిన తర్వాత, కాస్త ప్రశాంతమైపోయిన తర్వాత, మేఘాలన్నీ తొలగిపోయిన తర్వాత, మబ్బంతా తొలగిపోయిన తర్వాత ఆయన సన్నిధికి వెళ్ళి బలపరుచుకొని వెళ్ళి అడుగు, ఆయన మాట్లాడతాడు. ఆయన మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకో. ఇది వారికి సంభవించాయి, మనకు బుద్ధి కలగాలి. అలసటను బట్టి, విసుగును బట్టి, దీర్ఘకాలిక పోరాటను బట్టి దావీదుకు విసుగొచ్చి ప్రార్థన పక్కన పెట్టేశాడు. సొంత నిర్ణయం ప్రకారం అనుకొని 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 ఇక్కడుంటే నాశనం అవుతాను అనుకున్నాడు, అక్కడ బాగుంటాను అనుకున్నాడు, అక్కడే నాశనం దగ్గరికి వెళ్ళిపోయాడు, చాలా దగ్గరికి వెళ్ళిపోయాడు. ఏమైనా మీరు ఆత్మీయంగా మీ యొక్క అలవాట్లు మానుకొని ఉంటే మరలా మీరు మొదలు పెట్టండి. ఆపద్దు. కొన్నాళ్ళే, కొన్ని రోజులే, కొన్ని వారాలే, కొన్ని సంవత్సరాలే. దేవుడు తాను చెప్పిన మాటను ఖచ్చితంగా నీ జీవితంలో నెరవేరుస్తాడు. హల్లెలూయా. నువ్వు బ్రతికుండడమే చాలా ప్రాముఖ్యం. మోషే బ్రతికున్నాడు, వదిలేశాడు. దేని కొరకు సిద్ధపడ్డాడో ఆ పని అంతా వదిలేశాడు. వదిలేసి గొర్రెలు కాచుకుంటూ ఉన్నాడు. గొర్రెలు కాచుకునే దానికి మోషే పిలువబడలేదు. ఒక దేశాన్నే రక్షించే దాని కొరకు మోషే పిలువబడ్డాడు. మోషే ఈ తప్పు చేసావు నువ్వు, ఇంకా నేను వదిలిపెట్టేసి నేను ఎవరైనా లేపుకుంటాను లేదు. మోషే దగ్గరికి వెళ్ళాడు దేవుడు. మోషే దగ్గరికి వెళ్ళాడు. మోషే పొరపాటు వలన ఇశ్రాయేలుల విమోచన ఆలస్యమైంది. కొన్నిసార్లు మన సొంత పొరపాట్ల వలన కావచ్చు, ఇతరుల ప్రక్కన వారి పొరపాట్ల వల్ల కావచ్చు, వారి పొరపాట్ల వలన ఆలస్యం కావచ్చు. ఆలస్యమైనా కూడా దేవుడు మాత్రం వదిలిపెట్టడు.